నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. సో ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తోంది. రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చింది. ఆగస్టు పదిహేను కంటే ముందే రుణమాఫీ చేస్తామనేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. సో ఆగస్టు పదిహేను కంటే ముందే రుణమాఫీ చేయాలంటే ప్రభుత్వం నిధులను సమకూర్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ నిధుల సమీకరణ ఎట్లా జరుగుతుంది, ఏంటి అనే విషయాన్ని కూడా మనం ఈ రోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రభుత్వం రుణమాఫీ చేయాలనేసి భావించినప్పటికీ కూడా సరైన బడ్జెట్ అనేది లేదు. సో మిగులు బడ్జెట్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసిందనేసి కూడా చాలా సీరియస్ అయింది గత ప్రభుత్వం పైన ఈ ప్రభుత్వం. అయితే ఇప్పుడు నిధుల కొరత ఉండడం వల్ల కూడా ప్రభుత్వం ఆల్టర్నేటివ్ని ఎంచుకుంది. సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన తర్వాత రుణమాఫీనే మొట్టమొదటిగా చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత కూడా రుణమాఫీ అనేది కాలేదు. సో ఇది ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీని తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితిలో చేసి తీరుతామనేసి కూడా ఒక ప్రకటన చేశారు. సో ఆగస్టు పదిహేను గురించి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో తమ రుణాలు ఎప్పుడు మాఫీ అవుతాయనేసి కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో దీంతో రాష్ట్రంలో నిధుల కొరత ఉంది కాబట్టి ప్రభుత్వం కొన్ని ఆలోచనలు చేసింది. ముఖ్యంగా అందులో ఒకటి ఏంటంటే కూడా ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టి రుణాన్ని తీసుకోవాలనేసి ఒక ఆలోచన చేసింది. మొత్తం బడ్జెట్ వచ్చేసి రుణమాఫీకి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల రుణం అప్పు తీసుకోవాలనేసి భావించినటువంటి నేపథ్యంలో ప్రభుత్వ భూములు ఏవైతే ఉంటాయో వాటిని తాకట్టు పెట్టి తాకట్టు ద్వారా వచ్చినటువంటి డబ్బులను రుణమాఫీకి ఉపయోగించాలనేసి ప్రభుత్వం భావించింది. సో మరి ఈ ఆలోచనను కూడా అవలంబిస్తుందా, అమలు పరుస్తుందా లేదా అనేది ఇంకా పూర్తి స్థాయిలో తెలియడం లేదు. అయితే లేటెస్ట్ గా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే జాతీయ సహకార అభివృద్ధి సంస్థ చేత రుణాన్ని తీసుకోవాలనేసి ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను అప్పు తీసుకోవాలనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక ప్రపోజల్ని అయితే జాతీయ సహకార అభివృద్ధి సంస్థ ముందట పెట్టింది. సో ఆ సంస్థ ఏం చేస్తుందంటే, సరే మరి రుణాన్ని ఇచ్చేటందుకు మేము కూడా సిద్ధంగా ఉన్నామనేసి వాళ్ళు కూడా సుముఖత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ సంస్థ జాతీయ సహకారి అభివృద్ధి సంస్థ అనేది గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి గొర్రెలకు సంబంధించి కొనుగోళ్ల విషయంలో నాలుగు వేల కోట్ల రూపాయల అప్పునైతే ఇచ్చింది. సో అదే సంస్థ ఈసారి కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను అప్పుగా ఇచ్చేందుకు ముందుకొచ్చింది అనే వార్త మనకు తెలుస్తా ఉంది. సో దీంతో అప్పు తీసుకొని మరి తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ ఎవరైతే బాకీ పడి ఉన్నారో బ్యాంకుల వారికి, రైతులు వాళ్ళ యొక్క రుణాలను ఆ మాఫీ చేసే దిశగా కూడా ఈ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. సో రుణమాఫీ కోసం ప్రభుత్వం రుణం తీసుకునే పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. సో చూడాలి, ఇక అభివృద్ధి పనులకు, సంక్షేమ పనులకే ఇప్పుడు రుణాలు తీసుకొని మాఫీ చేయగలిగితే ఇక రాబోయే ముందు రోజుల్లో ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి తెలంగాణలో అనేది కూడా ఆ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి అంశం కనిపిస్తా ఉంది. సో దీంతో రుణమాఫీ అనేది ఈ ఆగస్టు పదిహేను కంటే ముందే జరిగే అవకాశం ఉంది. ఒకవేళ డిలే అయినట్టయితే, ఒకవేళ ఆగస్టు పదిహేను వరకైతే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామనేసి, అదేవిధంగా ఇంకో విషయం కూడా చెప్తున్నారు, విడతల వారీగా రుణమాఫీ చేస్తామనేసి కూడా ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది. ఇటు మనం చూసుకున్నా కూడా భట్టి విక్రమార్క కూడా స్పందించారు. ఆగస్టు కంటే ముందే రుణమాఫీ చేస్తే ఏదైనా బాధ అవుతుంది అనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అభివృద్ధి పనుల శంకుస్థాపనల విషయంలో అంటే ఆ కార్యక్రమానికి వెళ్ళినటువంటి తుమ్మల భట్టిని కొంతమంది ప్రశ్నించగా కూడా రుణమాఫీ ముందే జరుగుతుంది, ఆగస్టు కంటే ముందే అనేసి చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కూడా ప్రశ్నలు అడగగా రైతు భరోసా విషయంలో ఇంకా ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు అనేసి మాత్రం వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంటంటే తప్పనిసరిగా కౌలు రైతులకు, అదేవిధంగా నిజమైన రైతులకు అందరికీ కూడా రైతు భరోసా వర్తింపజేస్తామనేసి చెప్పారు. కాకపోతే ఇక్కడ పరిస్థితి అంటే రాష్ట్రంలో నిధులు లేవు కాబట్టి సో రైతు భరోసాకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా విధి విధానాలు రూపొందించలేదు. పూర్తి స్థాయిలో విధి విధానాలు రూపొందించిన తర్వాతనే రైతు భరోసా పైన ఆ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటామనేసి కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా తెలు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఇట్లా రాష్ట్రంలో ఒకవైపు రుణమాఫీ ఆగస్టు పదిహేను కంటే ముందే అయిపోతుందనేసి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఇటు రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు ఇంకా రూపొందించలేదు. విధి విధానాలు రూపొందించిన తర్వాత పూర్తి స్థాయిలో రైతు భరోసా కూడా అందరికీ అంది వర్తింపజేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో మరి ఇంకా రుణమాఫీలో పూర్తి స్థాయిలో ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.